Ipl twenty twenty ఫైవ్లో భాగంగా శనివారం Chennai Super Kings Delhi Capitals జట్లు తలపడనున్నాయి. చెన్నై చెపాక్ స్టేడియం వేదికగా జరగనున్న ఈ మ్యాచ్ మధ్యాహ్నం మూడున్నర గంటలకు ప్రారంభం కానుంది. ఈ సీజన్లో ఇది పదిహేడవ మ్యాచ్. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ గెలిచిన Delhi capitals రెండో స్థానంలో ఉండగా మూడింటిలో ఒకటి గెలిచిన chennai super kings ఎనిమిదో స్థానంలో ఉంది. దీంతో తమ విజయ పరంపరను కొనసాగించాలని Delhi capitals భావిస్తోంది. మరోవైపు మొదటి మ్యాచ్లో గెలిచినప్పటికీ ఆ తర్వాత ఆడిన రెండింటిలోనూ ఓడిన చెన్నై హ్యాట్రిక్ ఓటమి తప్పించుకోవాలని ఈసారి ఎలాగైనా గెలవాలని భావిస్తోంది. తమ సొంత మైదానంలో మ్యాచ్ జరుగుతుండడం సిఎస్కేకు ప్లస్ పాయింట్గా చెప్పొచ్చు. అయితే ఈ మ్యాచ్లో రెండు జట్ల ఆటగాళ్లను మొత్తం పది Milestones ఊరిస్తున్నాయి. ఇందులో చెన్నై ప్లేయర్లే ఆరు Milestones చేరుకునే అవకాశాలున్నాయి. అందులో ప్రధానంగా దిగ్గజ ఆటగాడు మహేంద్ర సింగ్ dhoniని ఓ సూపర్ మైల్ స్టోన్ రికార్డు ఊరిస్తుంది. ఇక ఢిల్లీ ఆటగాళ్లు నాలుగు Milestones చేరుకునే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో ఆ మైల్ స్టోన్ రికార్డ్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మ్యాచ్లో Chennai Super Kings captain Ruthuraj Gaikwad రెండు మైల్ స్టోన్స్ను చేరుకునే అవకాశాలున్నాయి. అందులో మొదటిది, రుతురాజ్ బ్యాటర్గా మరొక పది పరుగులు చేస్తే అన్ని రకాల టీ ట్వంటీ cricket లో ఐదు వేల పరుగులను పూర్తి చేసుకుంటాడు. రెండో మైల్ స్టోన్ విషయానికి వస్తే రుతురాజ్ నాలుగు పరుగులు చేస్తే తన ipl కెరీర్లో రెండు వేల ఐదు వందల పరుగులను పూర్తి చేసుకుంటాడు. కాకపోతే ఈ మ్యాచ్లో రుతురాజ్ ఆడడంపై అనుమానాలున్నాయి. ఇక సిఎస్కే ఆటగాడు డేవన్ కన్వే డెబ్బై ఆరు పరుగులు చేస్తే తన ipl కెరీర్లో వెయ్యి పరుగులను పూర్తి చేసుకుంటాడు. ఇక ప్రధానంగా chennai super kings దిగ్గజ ఆటగాడు మహేంద్ర సింగ్ dhoni మరో ఇరవై రెండు పరుగులు సాధిస్తే తన అన్ని రకాల టీ ట్వంటీ కెరీర్లో కలిపి ఏడు వేల ఐదు వందల పరుగులను పూర్తి చేసుకుంటాడు. మరి ఈ మ్యాచ్లో dhoni ఈ సూపర్ రికార్డును అందుకుంటాడేమో చూడాలి. మరో సిఎస్కే ఆటగాడు దీపక్ హుడా ఈ మ్యాచ్లో ఇరవై ఎనిమిది పరుగులు సాధిస్తే తన ipl కెరీర్లో పదిహేను వందల పరుగులను పూర్తి చేసుకుంటాడు. చివరగా సిఎస్కే బౌలర్ ముఖేష్ చౌదరి మూడు వికెట్లు తీస్తే తన టీ ట్వంటీ కెరీర్లో యాభై వికెట్లను పూర్తి చేసుకుంటాడు. ఇక ఇప్పుడు Delhi capitals ఆటగాళ్ల వివరాల్లోకి వెళ్తే మరో పది పరుగులు చేస్తే అభిషేక్ పోరెల్ టీ ట్వంటీ cricket లో వెయ్యి పరుగులను పూర్తి చేసుకుంటాడు. మరో ఆటగాడు కరుణ్ నాయర్ నాలుగు పరుగులు చేస్తే పదిహేను వందల పరుగులను పూర్తి చేసుకుంటాడు. ఇక సమీర్ రిజ్వీ పదహారు పరుగులు చేస్తే టీ ట్వంటీలో ఐదు వందల పరుగులను పూర్తి చేసుకుంటాడు. చివరగా మరో ఢిల్లీ ఆటగాడు ట్రిస్టన్ స్టబ్స్ నలభై పరుగులు చేస్తే తన ipl కెరీర్లో ఐదు వందల పరుగులను పూర్తి చేసుకుంటాడు. ఇవి సిఎస్కే డీసీ మ్యాచ్లో ప్లేయర్లను ఊరిస్తున్న Milestones గురించిన వివరాలు. కాగా ఈ మ్యాచ్లో ఏ ఏ ప్లేయర్లు తమ Milestones చేరుకుంటారని భావిస్తున్నారో కామెంట్స్ బాక్స్లో చెప్పండి.